హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మనం పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నామైతే సాంబార్ చేసుకోవడం చాలా ఈజీ. ఇది అయితే ఒక 6 మంత్స్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా బాండ్లు పెట్టుకొని ఒక ముప్పావు కప్పు కందిపప్పు, అలాగే ముప్పావు కప్పు శనగపప్పు, ఒక ముప్పావు కప్పు మినపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి దోరగా. ఇలా ఇవంతా దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని అయితే పక్కన ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ముప్పావు కప్పు ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు తీసుకొని, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని దోరగా ఒకసారి ఎంచుకోవాలి. ఇవి కాస్త ఒకసారి ఎంచిన తర్వాత ఒక ముప్పావు కప్పు ఎండుమిరపకాయలు, అలాగే ఒక ముప్పావు కప్పు కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ ఇలాగా దోరగా వేగి కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత ప్లేట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇవి అన్నీ ఒకసారి చల్లారిన తర్వాత మిక్సీలోకి అయితే యాడ్ చేసుకోవాలి. మిక్సీలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్సీ అయితే పట్టించుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడైతే సాంబార్ పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ సాంబార్ పౌడర్ని ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని 5 to 6 months వరకు వాడుకోవచ్చు. ఇలా మనం హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ని చేసుకోవడం వల్ల సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you.